కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ట్రాన్స్జెండర్లు అందరూ 100% ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కరీంనగర్ ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి కోరారు. కరీంనగర్లోని స్వశక్తి కళాశాలలో ట్రాన్స్జెండర్లతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించి స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఓటు ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాలలో ఉన్న ట్రాన్స్జెండర్లు ఈ కార్యక్రమంకు హాజరు కాగా వారికి అధికారులు ఓటు ప్రాముఖ్యత గురించి వివరించారు.
నమస్తే అండి, నా పేరు గోల్డ్. నేను క్రితంసారి నా ఓటు హక్కును వినియోగించుకున్నాను అసెంబ్లీ ఎన్నికల సమయంలో. ఓటు అనేది చాలా ప్రాముఖ్యమైనదని ఒక ట్రాన్స్ ఉమెన్ని కరీంనగర్లో 51 మంది ట్రాన్స్జెండర్ పర్సన్స్ ఉన్నారు. మా ఓటు హక్కును మేము అసెంబ్లీ ఎన్నికల సమయంలో మేము వినియోగించుకున్నాము. అలాగే ఈసారి కూడా మేడం మాకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. స్విప్ అనే ప్రోగ్రాం ద్వారా మీరు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి అని మమ్మల్ని అప్రిషియేషన్ చేసింది. లాస్ట్ టైం జరిగిన ప్రకారమే ఈ టైం కూడా చెయ్యండి అని చెప్పింది. మేడంకు ప్రత్యేకమైన ధన్యవాదం. ఆత్మసాక్షికి లోబడి మనం ఓటు వేయాలి. మన ఓటు హక్కును ఎవరికి మద్యపానానికి కానీ ప్రలోభాలకు కానీ వేటికి లొంగకుండా మన ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి.
మాకు ఎలాంటి అవగాహన లేకున్నా కూడా మీరు అందరూ మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మంచి అవగాహన అందరూ మీరు ఓటు హక్కును వినియోగించారు. ఈసారి కూడా ఈ ఎలక్షన్లో కూడా 100కి 100% మీరు కంపల్సరీ మీ కమ్యూనిటీ వాళ్ళందరూ ఓటు వేయాలని చెప్పడం జరిగిందండి. ఓటు ఎంతో అనుకుంటాం కానీ అది మన జీవితాన్నే మార్చేస్తుంది. ఎందుకంటే మనం కరెక్ట్గా మనకి ఏ రాజకీయ నాయకుడు అయితే మనకి ఎవరైతే మనకు మన కష్టాలను ఆదుకుంటాడో, మనకు ఎన్నంటూ ఎవరు ఉంటారో వాళ్ళను చూసి మరి మనం ఓటు వేయాలి. కాలేజీలో చాలా మంది వరకు కాలేజీలో కూడా 50% వేయడం జరుగుతుంది. అలాగే మేము మా ట్రాన్స్జెండర్స్ ఉంటుంది, మేము 100% వేయగలుగుతున్నాము. ఓటు ఉన్న ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్కరూ కంపల్సరీ ఓటుగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
ప్రజాస్వామ్యంలో ఓటు కీలకమైందని, ప్రతి ఒక్కరూ ఓటు వేసి తన హక్కును సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతి కోరారు. అనంతరం ప్రతిజ్ఞ చేసిన ట్రాన్స్జెండర్లు తాము ఓటు హక్కు వినియోగించుకుంటామన్నారు.
మీరు చేసిన స్పందన దానికి ఈసీఐ నుంచి కూడా గుర్తు వచ్చింది. సో గుర్తింపు వచ్చింది. ఎందుకంటే నేను ఈసీఐలో ఒక పోస్టర్ చూస్తే ఇక్కడ మన కరీంనగర్ ఫోటో ఉంది అక్కడ. సో చాలా మంచి అనిపించింది నాకు. ఎందుకంటే ఒకటేంటంటే మనకి ఇండివిజువల్గా ఎవరైనా ఎక్కడెక్కడ పోయి ఓట్ చేస్తారు, కానీ ఇక్కడ మనకి కరీంనగర్లో ఎట్లా అయినా అందరూ ఒక టీమ్ లాగా వెళ్ళి ఒక మంచి, సో మిమ్మల్ని చూసి కూడా చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు ఒక యూనిటీగా ఇట్లా వెళ్ళి ఓట్ వేసుకోవడానికి వెళ్తే. సో ఆ తర్వాత కూడా చాలా కార్యక్రమంలో మీరు కలెక్టరేట్కి వచ్చి పాల్గొన్నారు. ఈసారి కూడా మీరు ఖచ్చితంగా 100.